రాజన్న జిల్లా వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి సోమవారం భక్తులు పోటెత్తారు. దీంతో ఆలయ ప్రాంగణం భక్తులతో నిండిపోయింది. తెల్లవారుజాము నుంచే స్వామివారికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. దీంతో శైవ క్షేత్రాలు కార్తీక శోభను సంతరించుకున్నాయి. కార్తీక మాసం తొలి సోమవారం కావడంతో మహాశివుని ఆలయాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజామునే శివయ్యను దర్శించుకుని ఆలయాల్లో కార్తీక దీపాలను వెలిగించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రంతో మారుమోగుతున్నాయి. ఆది దేవుడిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. వేములవాడ కాళేశ్వర ముక్తేశ్వర ఆలయ శైవ క్షేత్రాల్లో భక్తుల రద్దీ నెలకొన్నది. కార్తీక సోమవారం ఉపవాసం ఆచరించిన వ్యక్తికి కైలాస ప్రవేశం ఉంటుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. కార్తీక సోమవారం వ్రతం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని, వివాహం కాని స్త్రీలకు మంచి భర్త వస్తారని, వివాహమైన వాళ్లకు మాంగళ్య బలం పెరుగుతుందని అన్నారు.